సంఖ్యాకాండము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలులందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములు పట్టుకుని తమ తమ ధ్వజమునొద్ద దిగవలెను. వారు ప్రత్యక్షపు గుడారమునకు ఎదురుగా దాని చుట్టూ దిగవలెను. సూర్యుడు ఉదయించు తూర్పు దిక్కున యూదా పాలెపు ధ్వజము గల వారిని వారు తమ తమ సేనల చొప్పున దిగవలెను. అమీనాదాబు కుమారుడైన నయస్సోను యూదా కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన పురుషులు డెబ్బది నాలుగు వేల ఆరు వందల మంది. అతని సమీపమున ఇశ్శాఖారు గోత్రికులు దిగవలెను. సుయారు కుమారుడైన నెతానేలు ఇశ్శాఖారు కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన పురుషులు యాభై నాలుగు వేల నాలుగు వందల మంది. అతని సమీపమున జెబూలూను గోత్రముండవలెను. ఏలోను కుమారుడైన ఎలియాబు జెబూలూనీయులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు యాభై ఏడు వేల నాలుగు వందల మంది. యూదాపాలెములో లెక్కింపబడిన వారు అందరూ వారి సేనల చొప్పున లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల మంది. వారు ముందర సాగి నడవవలెను. రూబేను పాలెపు ధ్వజము వారి సేనల చొప్పున దక్షిణ దిక్కున ఉండవలెను. షెదేయూరు కుమారుడైన ఎలీసూరు రూబేను కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది. అతని సమీపమున షిమ్యోను గోత్రికులు దిగవలెను. సురిషద్దయి కుమారుడైన షెలుమీయేలు షిమ్యోను కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు యాభై తొమ్మిది వేల మూడు వందల మంది. అతని సమీపమున గాదు గోత్రికులుండవలెను.
రగూయేలు కుమారుడైన ఎలీషా ఎలీయాసాపు గాదు కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు నలభై ఐదు వేల ఆరు వందల యాభై మంది. రూబేను పాలెములో లెక్కించబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్ష యాభై ఒక వెయ్యి నాలుగు వందల యాభై మంది. వారు రెండవ తెగలో సాగి నడవలెను. ప్రత్యక్ష గుడారము లేవీల పాలెముతో పాలెము నడుమున సాగి నడవవలెను. వారెట్లు దిగుదురో అట్లే తమ తమ ధ్వజములు బట్టి ప్రతివాడును తన తన వరసలో సాగి నడవవలెను. ఎఫ్రాయిము సేనల చొప్పున వారి పాలెపు ధ్వజము పడమటి దిక్కున ఉండవలెను. అమీహూదు కుమారుడైన ఎలీషామా ఎఫ్రాయిము కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు నలభై వేల ఐదు వందల మంది. అతని సమీపమున మనష్షే గోత్రికులుండవలెను. పెదాసూరు కుమారుడైన గమలీయేలు మనష్షే కుమారులలో ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది. అతని సమీపమున బెన్యామీను గోత్రముండవలెను. గిద్యోనీ కుమారుడైన అబీదాను బెన్యామీను కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది. ఎఫ్రాయిము పాలెములో లెక్కించబడిన వారందరూ వారి సేనల చొప్పున లక్ష ఎనిమిది వేల నూరు మంది. వారు మూడవ గుంపులో సాగి నడవవలెను. దాను పాలెపు ధ్వజము వారి సేనల చొప్పున ఉత్తర దిక్కున ఉండవలెను. అమీషదాయి కుమారుడైన అహీయెజెరు దాను కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు అరవది రెండు వేల ఏడు వందల మంది. అతని సమీపమున ఆషేరు గోత్రికులు దిగవలెను. ఒక్రాను కుమారుడైన పగీయేలు ఆషేరు కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు నలభై ఒక్క వెయ్యి ఐదు వందల మంది. అతని సమీపమున నప్తాలి గోత్రికులుండవలెను. ఏనాను కుమారుడైన అహీరా నప్తాలి కుమారులకు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కించబడిన వారు యాభై మూడు వేల నాలుగు వందల మంది. దాను పాలెములో లెక్కించబడిన వారందరూ లక్ష యాభై ఏడు వేల ఆరు వందల మంది. వారు తమ ధ్వజముల ప్రకారము కడపటి గుంపులో నడవవలెను.
వీరు ఇశ్రాయేలులో తమ తమ పితరుల కుటుంబముల ప్రద ప్రకారము లెక్కించబడిన వారు. తమ తన తమ తమ సేనల చొప్పున తమ తమ పాలెముల్లో లెక్కించబడిన వారందరూ ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. అయితే యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు లేవీలు ఇశ్రాయేలులో తమ్మును లెక్కించుకొనలేదు. అట్లు ఇశ్రాయేలీలు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సమస్తమును చేసిరి. అట్లు వారు తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను ప్రతివాడు తన తన ధ్వజములు బట్టి దిగుచు సాగుచు నుండిరి. వాక్యం విందాము. ఇశ్రాయేల్ యొక్క ప్రయాణములో దేవుడు వారు ఎలాగున ముందుకు సాగాలి, మకాము ఎలాగూ ఏర్పాటు చేసుకోవాలి, ప్రత్యక్షపు గుడార నిర్మాణము ఎలాగూ చేయాలి, లేవీలు ఎక్కడుండాలి, ఈ ఏర్పాట్లన్నిటినీ ఈ రెండవ అధ్యాయంలో దేవుడు తెలియజేశాడు. ఒకసారి అందరూ కూడా నా వైపు చూచినట్లయితే, ఇశ్రాయేలీలు ప్రయాణములు ఎక్కడైనా ఆగితే ఆగిన స్థలములో మొట్టమొదట ప్రత్యక్షపు గుడారం వేయబడాలి. ఆ గుడారానికి నాలుగు పక్కల మోషే, అహరోను, లేవి ముగ్గురు కుమారుల సంతానమైన లేవీలు దిగాలి మందిరానికి నాలుగు పక్కల. ఆ తరువాత తూర్పు దిక్కున మూడు గోత్రాలు, దక్షిణ దిక్కున మూడు గోత్రాలు, పడమటి దిక్కున మూడు గోత్రాలు, ఉత్తర దిక్కున మూడు గోత్రాలు, మూడు నాళ్ళు పన్నెండు గోత్రాల వారు, నాలుగు మూళ్ళు పన్నెండు గోత్రాల వారు మరి ఈ ప్రత్యక్షపు గుడారము చుట్టూరు దిగాలి. ఈ క్రమాన్ని దేవుడు ఈ యొక్క అధ్యాయంలో నేర్పిస్తున్నాడు. దీంట్లోంచి మనము ఎన్నో ఆత్మీయ పాఠాలు ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఆదికాండము ఇరవై తొమ్మిది ముప్పై అధ్యాయాల్లో యాకోబు యొక్క పన్నెండు మంది జనన క్రమం కనపడుతుంది మనకి. ఎవరి తర్వాత ఎవరు పుట్టారు యాకోబుకి. ఆ జనన క్రమం ప్రకారంగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా ఈ నలుగురు పుట్టిన తర్వాత రాహేలు తన దాసిని యాకోబుకి అప్పగించడం, వారికి దాను నప్తాలి పుట్టడం. తర్వాత లేయా తన దాసిని అప్పగించడం, వారికి గాదు ఆషేరు పుట్టడం. మరలా దేవుడు లే లేయాని దర్శించి ఇశ్శాఖారు జెబూలూను అని ఇద్దరు కుమారులు మరలా ఇవ్వడం. ఆ తర్వాత రాహేలుని జ్ఞాపకం చేసుకుని దేవుడు యోసేపును బెన్యామీన్ను ఇవ్వడం. అంటే జనన క్రమ ప్రకారంగా అయితే నేను ఇప్పుడు చెప్పినట్లుగా వీరందరూ జన్మించారు. కానీ ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో అయితే కనుక ఈ క్రమం లేదు. అంటే జనన క్రమ ప్రకారం ఒకటి రెండు మూడు నాలుగు అని లేదు. అంటే పెద్దోడు, రెండోవాడు, మూడోవాడు అని లేదు. అంటే దేవుడు ఏ క్రమ ప్రకారంగా అయితే ఈ మరి రెండో వచనంలో ఉంటుంది కదా, సూర్యుడు ఉదయించు దిక్కు, అంటే మన ఆల్టర్ వైపు సూర్యుడు ఉదయించే దిక్కు అంటే తూర్పు వైపు. తూర్పు వైపున ఎవరిని ఉండమని చెప్పాడు దేవుడు? స్పష్టంగా రాయబడిన మాట యూదా, ఇశ్శాఖారు, జెబూలూను. అంటే యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, ఈ మూడు గోత్రాల వారిని తూర్పు వైపున ఉండమన్నాడు, దిగమన్నాడు. తర్వాత దక్షిణం ఈ పక్కకి వెళ్ళిపోతే రూబేను, షిమ్యోను, గాదు. తర్వాత పడమటి వైపుకి వెళ్తే ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను. ఉత్తరం దిక్కుకి వెళ్తే దాను, ఆషేరు, నప్తాలి. కొంచెం మీకు అర్థమయ్యేటట్లుగా నేను చెప్పాలంటే కనుక తూర్పు వైపున మొట్టమొదట మీరు చూసినట్లయితే యూదాను మొదటి స్థానంలో పెట్టాడు దేవుడు. యూదా జనన క్రమంలో నాలుగో వాడు, లేయాకు పుట్టిన నాలుగవ సంతానము యూదా. కానీ దేవుడు యూదా ధ్వజము దగ్గర ఎవరిని ఉంచమన్నాడంటే ముందు యూదాని, యూదా పా యూదాతో పాటు లేయాకి మరలా ఇద్దరు పుట్టారు లాస్ట్లో. అంటే లేయాకు పుట్టిన ఐదు ఆరు కుమారులు ఎవరంటే ఇశ్శాఖారు, జెబూలూను. అంటే నాలుగో కుమారుడైన యూదాని, ఐదో కుమారుడైన ఇస్సాకారుని, ఆరో కుమారుడైన జెబూలూన్ని తూర్పు వైపు ధ్వజం దగ్గర దిగమని చెప్పాడు. రెండవది దక్షిణ వైపుకి వెళ్తే ముందు కుమారుడు ఎవరో? రూబేను. ప్రథమ కుమారుడు ఎవరండి? రూబేను. రూబేను. రెండవది షిమ్యోను. ఒకటి రెండు. మూడో కుమారుడు ఎవరో? లేవి. మరి లేవి గోత్రం లెక్కల్లోకి తీసుకురావద్దు అన్నాడు కదా, అంచేత లేవి గోత్రం పక్క పక్కన పెట్టేసి ఆ స్థానంలోకి ఎవరిని తీసుకొచ్చాడంటే లేయి లేయా దాసి అయిన గాదు, గాదుని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు.
మూడవది పడమటి పక్క. పడమటి పక్క వచ్చేటప్పటికి రాహేలు పిల్లల్ని పెట్టాడు. రాహేలు పిల్లలు ఎవరు ఏమండి? రాహేలుకు పుట్టిన పిల్లలిద్దరు ఎవరండి? యోసేపు, బెన్యామీను. యోసేపు, బెన్యామీను. మరి యోసేపు స్థానం రెండు గోత్రాలకి ఇచ్చాడు దేవుడు. యోసేపు కొడుకులిద్దరిని గోత్రకర్తలు చేసేసాడు కాబట్టి ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను. ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను. మనిషి అసలు పెద్దవాడు, కానీ యాకోబు దీవించేటప్పుడు ఆ చేతులను కుడి చేయిని ఎవరి మీద పెట్టాడు? ఎఫ్రాయిము శిరస్సు మీద పెట్టాడు. కాదు, ఇటు చిన్నోడు ఇది పెద్దోడు అని చెప్తే నాకు తెలుస్తున్నాయన అని చెప్పాడు. అంటే మొదటి స్థానంలో ఎవరిని తీసుకొచ్చాడు? యోసేపు చిన్న కుమారుడిని ఎఫ్రాయిమును ముందు పెట్టి, పెద్ద కుమారుడిని మనిషిని వెనక్కి పెట్టి, ఆ పక్కన బెన్యామీను గోత్రాన్ని పెట్టాడు. ఇక మనకి మిగిలిన గోత్రం, మిగిలిన భాగం ఏ భాగం? ఉత్తర దిక్కు. ఉత్తర దిక్కు అనేటప్పటికీ ఇక మనకి మిగిలిన వారు ఎవరు అంటే రాహేలు యొక్క, ఏమంటే రాహేలు యొక్క దాసి సంతానం. రాహేలు యొక్క దాసి సంతానం ఎవరు వారు అంటే దాను, నప్తాలి. దాను. అయితే లేయా దాసి యొక్క కుమారుడు ఒకడు ఉన్నాడు, ఆషేరు. అందుచేత దాను, ఆషేరు, నప్తాలి ఈ మూడు గోత్రికులను ఉత్తర దిక్కుని పెట్టాడు. ఎందుకండి ఇదంతా మాకు చెప్తున్నారంటే, మీరు రేపొద్దున్న రేపొద్దున పగటి కాలంలో కూర్చుని ఏ పక్కన ఎవరున్నారో చక్కగా ఒక మ్యాప్ కింద మీరు రాసుకోగలిగితే చాలా బాగా అర్థమవుతుంది మీకు. నేను చెప్పింది రేపు మీరు రాసేటప్పటికి ఇంకా క్లియర్గా హృదయములో నాటుకుపోయేలాగా అర్థమవుతుంది. ఇక్కడ నేర్చుకునే పాఠం చెప్పమంటారా? ఏ పాఠమో? దేవుడు ఎవరి పక్కనే ఎవరు ఉండమని చెప్తే వాళ్ళు వాళ్ళ పక్కనే ఉన్నారు అంతే. ఇప్పుడు మిమ్మల్ని ప్రార్థనా గుంపుల్లో పెట్టానుకోండి, మీరేమంటారు? నన్ను ఆ గుంపులోంచి ఈ గుంపులో పెట్టండి, నాకు సోమవారం కుదరదు లక్షవారం పెట్టండి, లక్షవారం కుదరదు శనివారం పెట్టండి అని ఏం చేస్తూ ఉంటారు? మార్చుకుంటూ ఉంటారు. అలా మార్పులు ఏమైనా చేసుకున్నారంటారు వాళ్ళు? అంటే దేవుడు ఏ రీతిగా చెప్పాడో దానికి ఒక్క మాట కూడా వాళ్ళు వ్యతిరేకించకుండగా దేవుడు చెప్పినట్లుగా వారు చేశారని దీన్ని బట్టి మనం నేర్చుకుంటున్నాం. ఈ క్రమమంతా దేని కొరకు అని ఆలోచిస్తే, ఈ క్రమమంతా దేనికోసం అని ఆలోచిస్తే చాలా ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోబోతున్నాం ఈరోజు. మనసు పెట్టి నేర్చుకుందాం. నోట్స్ చెప్తున్నాను. ముఖ్యాంశము, ముఖ్యాంశము ఇశ్రాయేలీయులు మందిరము చుట్టూ దిగుట. ఈ అధ్యాయములో ఉన్న ముఖ్యాంశము ఇశ్రాయేలీయులు మందిరము చుట్టూ దిగుట. ఈ అధ్యాయములో క్రీస్తు, మన కేంద్రమైన క్రీస్తు, మనందరికీ కేంద్రం ఎవరండి? క్రీస్తు. వచనాలు ఎన్నున్నాయి? ముప్పై నాలుగు వచనాలు ఉన్నాయి. ముఖ్య వచనము రెండు. ముఖ్య వచనము ఒకసారి మరలా చదువుకుందాం. ఇశ్రాయేలులందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములు పట్టుకుని తమ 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 ధ్వజముల నొద్ద దిగవలెను. వారు ప్రత్యక్ష గుడారమునకు ఎదురుగా దాని చుట్టూ దిగవలెను. ఈ వచ్చిన దగ్గర ఒక మాట చెప్తాను. ప్రత్యక్ష గుడారం ఇలాగ ఉంది కదండి, మన మందిరమే ప్రత్యక్ష గుడారం అనుకోండి. ఈ తూర్పుని దిగే వాళ్ళందరూ మందిరం వైపు ఉండాలి. యోధా ఫస్ట్, ఫస్ట్ యోధా, తర్వాత ఇశ్శాఖారు, తర్వాత జెబూలూను. వీళ్ళు ముగ్గురు ముఖాలు ఎలా ఉండాలి? మందిరం వైపే ఉండాలి. ఈ దక్షిణం దిక్కు వాళ్ళు అటు పక్క పెట్టుకోకూడదు ముఖాలు. వాళ్ళు కూడా రూబేను, షిమ్యోను కాదు. వీళ్ళు ముగ్గురు కూడా మళ్ళీ ఎలా తిరిగి ఉండాలి? ఈ మందిరానికి ఇటువైపు తిరిగి ఉండాలి. పడమటి దిక్కు వాళ్ళు అటు నుంచి ఇటే ఉండాలి. ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను. ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను ముగ్గురు కూడా పడమటి నుంచి మందిరం వైపు వారు ఉండాలి. ఇక ఉత్తరానికి వెళ్ళేటప్పటికి దాను, ఆషేరు, నప్తాలి వీళ్ళు ముగ్గురు ఎటువైపు ఉండాలి? మందిరం వైపే ఉండాలి. అంటే మందిరం వైపే ఉండాలి. ఈ దిక్కున్న వాళ్ళు ఇటు, ఈ దిక్కున్న వాళ్ళు ఇటు, ఆ దిక్కున్న వాళ్ళు ఇటు, మొత్తం అందరి దృష్టి ఎవరి మీదకు ఉండాలి? మందిరమైన క్రీస్తు వైపే ఉంచాలి, నిలిచి ఉండాలి. అంటే ఈ క్రమం చాలా ఆత్మీయంగా ఉంటుంది. ఏం పెట్టుకోవాలని ఉంది? టెక్కెములను పట్టుకుని తమ తమ ధ్వజముల యొద్ద దిగవలెను. ధ్వజాలంటే ఏంటి? టెక్కెములంటే ఏంటి? జెండాలు అండి. జెండా పట్టుకుని సాగాలి ముందుకి. ఇప్పుడు నాలుగు ధ్వజాలు అన్నాడు దేవుడు. నాలుగు మూళ్ళు పన్నెండు గోత్రాలకు నాలుగు ధ్వజాలు ఇచ్చాడు, నాలుగు జెండాలు ఇచ్చాడు. ఈ పట్టుకుని మందిరం వైపు వారు మరి నివాసం ఏర్పాటు చేసుకున్నంత కాలము మందిరం వైపు ఉండాలి. అయితే ఈ అధ్యాయాన్ని అర్థం చేసుకునడానికి ఏడు భాగాలుగా చేసుకుని క్లుప్తంగా మన వాక్య ధ్యానం చేసుకుందాం. మొదటి భాగము మందిరము చుట్టూ దిగుట. మందిరము చుట్టూ దిగుట ఒకటి రెండు వచనాలు. మందిరము చుట్టూ దిగుట ఒకటి రెండు వచనాలు.
రెండో భాగం, తూర్పు వైపు యూదా పాలపు ధ్వజము వారు. తూర్పు వైపు యూదా పాలపు ధ్వజము వారు, మూడో వచనము నుండి తొమ్మిదో వచనం వరకు. మూడో భాగం, దక్షిణం వైపు రూబేను పాలపు ధ్వజము వారు. దక్షిణం వైపు రూబేను పాలపు ధ్వజము వారు, పదో వచనం నుండి పదహారో వచనం వరకు. నాలుగు లేవీయులు, పదిహేడో వచనం. నాలుగు లేవీయులు, పదిహేడో వచనం. ఐదో భాగం, పడమట వైపు ఎఫ్రాయిము పాలపు ధ్వజము వారు. పడమటి వైపు ఎఫ్రాయిము పాలపు ధ్వజము వారు, పద్దెనిమిదో వచనము నుండి ఇరవై నాలుగో వచనం వరకు. పద్దెనిమిదో వచనము నుండి ఇరవై నాలుగు వరకు. ఆరు ఉత్తర వైపు దాను పాలపు ధ్వజము వారు. ఉత్తరము వైపు దాను పాలపు ధ్వజము వారు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి. ఏడు దేవుడు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలు చేయుట. దేవుడు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలు చేయుట, ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు. దేవుడు ఈ ఏర్పాటు ఎందుకు ఇలాగ ఏర్పాటు చేశాడు? ఈ క్రమమంతా దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడంటే, మామూలు సమూహం కాదు. ఎంతమంది సమూహం అంటారు వీళ్ళు? ఇరవై ఏండ్లు నిండిన వారు ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. మన ఫంక్షన్లో యాభై మంది వంద మంది ఉంటే ఎంత గలిబిలైపోద్ది అంటారు మనకి? అలాంటిది ఆరు లక్షల మూడు వేల యాభై మంది ఎవరండి? పురుషులు, ఇరవై ఏండ్లు నిండిన పురుషులు. ఇంకా పురుషులు ఎవరున్నారో? ఇరవై ఏండ్లు లోపోళ్ళు, ఇరవై ఏడు ఇరవయో సంవత్సరం లోపోళ్ళు, స్త్రీలు, పిల్లలు. అంటే వీళ్ళంతా ఎంతమంది ఉంటారంటారు? ముప్పై లక్షల దాకా ఉండొచ్చు. కొందరు చరిత్రకారులు నలభై లక్షలను కూడా చెప్తున్నారు, అంచనా వేస్తున్నారు. మరి లగేజీ ఎంత ఉంటుందంటారు?
వీళ్ళకున్న గొర్రెలు ఎన్ని ఉన్నాయంటారు? వీళ్ళ ప్రయాణం ఒక క్రమం అనేది దేవుడు నేర్పించడానికి. రెండు, వాగ్దాన దేశం చేరిన తర్వాత వీళ్ళకి భూభాగాన్ని పంచిపెట్టాలి. ఎలా పంచిపెట్టాలి? ఒక క్రమం అనేది దేవుడు ఏర్పాటు చేశాడు కనుక. ఇప్పుడు రూబేను గోత్రం ఉందనుకోండి, రూబేను గోత్రంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది పురుషులు ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అని లెక్క వచ్చేస్తుంది కదా. ఆ లెక్కలు బట్టి ఫస్ట్ రూబేను గోత్రానికి భూమి పంచిపెట్టాలంటే ఎంత భూమి అవసరము, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ప్రధానులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ మగపిల్లలు ఎంతమంది ఉన్నారు, అంచనా పూర్తిగా తెలవాలంటే ఖచ్చితంగా ఈ లెక్కలు ఏర్పాట్లన్నీ దేవుడు ముందు గావించాడు. అంతేకాదు, సడన్గా జనాభా పెరిగారు, ఏ గోత్రంలో జనాభా పెరిగారు, ఏ గోత్రంలో జనాభా తగ్గారు, ఈ విషయాలను తెలుసుకోవాలంటే పన్నెండు గోత్రాలు, అందుకు వంశావళులు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఉదాహరణకు చెప్తున్నాను, యెరికో పట్టణాన్ని చక్కగా జయించేసి ఆయి పట్టణం దగ్గరికి వెళ్ళారు. ఆయి పట్టణం దగ్గరికి వెళ్ళి ఓడిపోయారు. ఒక వ్యక్తి తప్పు చేశాడు అన్నాడు దేవుడు. ఆ వ్యక్తి ఎవరు అంటే ఎంత తొందరగా దొరికేశాడంటారు? పన్నెండు గోత్రాలు పన్నెండు చీట్లు వేశారండి. యూదా గోత్రం పట్టుబడిందండి. యూదా గోత్రంలో ప్రధానులకు చీట్లు వేశారండి. ఒక ఒక ఆయన పేరు పట్టుబడిందండి. అందులో ఉన్న కొడుకుల పేర్లు వేశారండి. ఆకాను పట్టుబడిపోయాడండి. ఎందుకింత తేలికైపోయింది వాళ్ళకి? ఆ లెక్కలు ఉన్నాయి కాబట్టి, ఆ వంశావళులు ఆ ప్రధానులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వంశావళులు లెక్కించడానికి. అంతేకాకుండా గోత్రాల వారుగా నడిపించాలి. వాళ్ళ ప్రయాణ పద్ధతి కూడా ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఫస్ట్ యోధా గోత్రం ధ్వజం పట్టుకుని బయలుదేరుతుందండి. ఫస్ట్ నడవలసిన వాళ్ళు ఎవరంటే యోధా. యోధా గోత్రంలోనే ప్రధానులందరూ బయలుదేరుతారు. వాళ్ళ కుటుంబాలు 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 అన్నీ మొత్తం క్లియర్గా వెళ్ళిపోయాక వెనకాల ఇశ్శాఖారు గోత్రానికి సంబంధించిన వారు, ఏమంటే ఇశ్శాఖారు గోత్రానికి సంబంధించిన వాళ్ళు బయలుదేరుతారు. మొత్తం అందరూ వెళ్ళిపోవాలి. వాళ్ళు ఏమో జెబూలూను అంటే ఫస్ట్ గో మొదటి ధ్వజం వెళ్ళిపోయింది. మొత్తం మొత్తం ధ్వజమంతా నడకెళ్ళిపోతుంటే అప్పుడు దక్షిణ దిక్కునున్న రూబేను ధ్వజం స్టార్ట్ అవుతుంది. ఈ ధ్వజం ఇలా పట్టుకుని బయలుదేరుతారు, రూబేను, షిమ్యోను, గాదు. ఈ గోత్రాలు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు లేవీలు స్టార్ట్ అవ్వాలండి. మళ్ళీ పరమటి పక్కలు కాదు, మందిరం, లేవీలు, మోషే, అహరోనులు వీళ్ళందరూ మందిరం విప్పేసి అన్నీ కట్టుకుని లేవీలు స్టార్ట్ అవ్వాలి. లేవీలు వెళ్ళిపోయాక పడమటి పక్క, తర్వాత ఉత్తర దక్షిణ. అంటే మందిరం ఎప్పుడు మధ్యలోనే ఉండాలి. రెండు గోత్రాలు తప్పిపోతారంటారు, తప్పిపోరా?
మహాసభల్లో తప్పిపోతే మైకిస్తే అదే పని మీద ఉండాలి. ఇంకా పలానా వారు పలానా ఊరి నుంచి వచ్చారు, ఎక్కడున్నారో అని చెప్తూ ఉంటే ఇంకా ఆ మీటింగ్ అయితే సరిపోద్ది. లక్ష రెండు లక్షల మీటింగ్కి అంత కష్టమైపోతే ముప్పై నలభై లక్షల మంది కాలబలముతో, పశువులతో, వారికున్న వస్తువులు, వస్త్రాలు అన్నిటితో వాళ్ళ ప్రయాణం సాగాలంటే చాలా కష్టతరమైంది. కానీ దేవుడు చాలా చాలా సులువైన పద్ధతిలో వాళ్ళు నడిపిస్తున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తప్పిపోయారు. తప్పిపోయారంటే యెరూషలేము దేవాలయం ఉండిపోయారు. నిన్న మా వెనకాల మా అబ్బాయి వచ్చేస్తున్నాడు కదా అని మరియమ్మ గారు, యోసేపు గారు ఒక దిన ప్రయాణమంతా సాగిపోయారు. ఒక దిన ప్రయాణమంతా సాగిపోయాక, ఒక రోజంతా సాగిపోయాక నెలవైన వాళ్ళందరిని అడిగితే నీకు మా కుమారుడు కనపడ్డాడు, కనపడలేదన్నారు.